హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
వాయిని బొమ్మలతోని పుట్టు వాళ్ళు తింటున్నారు. కన్న తల్లి ప్రేమ, ఘనమైన ప్రేమ, కడవ ప్రేమ, తల్లి కష్టాలు పాలన్నారు. కన్న తల్లి ఉంటేనేమో కడుపు చూస్తుందట, చేసుకున్న భార్య ఉంటే దేవుడు ఉంచుతుందాట. అవా బిడ్డను పట్టుకొని అల్లారు ముద్దుగా వారి చేతుల వంతు వరకు కాకి కొట్టకుండా గరంగా అగ్గత్త కొట్టకుండా. ఓరి ఇంగయ్య రామ పరంధామ వైకుంఠ వాసుదేవా. అయ్యో పచ్చిపాలు పోయవంటే పావురంగా రాలవంటే, అయ్యో ఉగ్గు పాలు పోయవంటే ఉగ్రంగా రాలవంటే, ఏ లలడా మాయమ్మ
పరంధామ వైకుంఠ వాసుదేవా.
మనిషి ఒకగా నిలబడి అవుతుంది కానీ కాలు వేదన ఎప్పుడు వాగవాడు. ఆనాటికైనా ఈనాటికైనా నన్ను మూడొస్తున్నారు తానాలు వస్తున్నారు, ఐదొస్తున్నారు తానాలు వస్తున్నారు, పదొస్తున్నాడు తానాలు వస్తున్నారు, పదున్నొకటి పదకొండొస్తున్నాడు. బిడ్డ పెరుగుతుంటేనే నావో అన్న తల్లి సంబరం చెప్పనడివి లేకపాయనా ఓ తల్లులారా. ఆనాడు దినమంది కనుక ఆ దాసుల్లో పట్టుకొని అల్లారి ముద్దుగా వరిసేతుల బంతోలే బిడ్డను దాదుకుంటున్నదయ్యా.
రాజునే కుంతలేశ్వర మహారాజు బిడ్డ పుట్టిందన్న సంబరంతోని ఆగో ఇవాళ నాకు బిడ్డ పుట్టింది, బిడ్డ ముఖం చూసి రావాలని అనుకోని ఆ రాజు కచేరు బంధు పెట్టినమ్మ. కచేరు బంధు పెట్టి భవనాల వేటికి కాదు మాయమ్మ. కచేరు బంధు పెట్టి భవనాల బేటికి వచ్చిండు. భవనాల బేటికి వచ్చేవరకల్లా కన్న తల్లి శకుంతల దేవి ఆ పచ్చి బాలంతరాలు బిడ్డనెత్తుకున్నది. నాదా మన పూజలు ఫలించినాయి, నాదా మన సేవలు ఫలించినాయి, మనం కోరుకున్నట్టు భగవంతుని వరాన ఇద్దరు కొడుకులతో బిడ్డ పుట్టిందో అన్నది. బిడ్డను పట్టుకొచ్చి తల్లి భర్త చేతులా పెట్టింది శకుంతల. ఓ యమ్మలా, బిడ్డను పట్టుకొని భర్త వేడికి వచ్చి మన బిడ్డను చూడవా అని ఆ బిడ్డను చేతుల్లో పెట్టింది. బిడ్డను చేతుల్లో పెట్టంగానే ఆ రాజునే కుంతలేశ్వర మహారాజు అనుకున్నాడు. మా బిడ్డ ఎంత ముద్దుగున్నదో బిడ్డ ముఖం చూస్తానా అని ఆ బిడ్డనెత్తుకొని ఆ బిడ్డ ముఖం చూస్తే ఆ బిడ్డ ఎంత ముద్దుగున్నదవ్వా.
లొలివిట.
ఓ సూర్యుడా నువ్వు ఒడవకు, ఓ చంద్రుడా నువ్వు ఒడవకన్నట్టు ఆ తలకు తలకున మెరుస్తున్నది పుట్టిన బిడ్డ. ఆ రంభ ఊర్వశి మేనక తిలోత్తమ కన్నా వేరెత్తు అందంగా కనబడుతుంది ఆ బిడ్డ, పుట్టిన బిడ్డ.
ఓ లెక్కల తర్వాత మీరు ఇంట్లో పోయన్నా చేసుకోరు కానీ
తర్వాత నా బిడ్డను ఎంత ముద్దుగున్నవా అని ఎగిరేసి బిడ్డను ఎదబొచ్చకెత్తుకొని మురిసి ముద్దు పెడతాండు రాజు. అందుకొరకే అంటారు చూడు ఎవలారా అక్కలారా, ఆగో జరిగేది ఎవరైనా జరిగింది ఎవరైనా చెప్తాం కానీ జరగబోయేది మాత్రం ఎవరికి తెలియదు. ఎవరి రాత ఫలితం ఎట్లున్నదో బ్రహ్మ దేవునికి ఎరగగాని మనకేమో తెలియదు. రాజు బిడ్డ పుట్టిన సంబరపడతాండు గాని ఆ జగన్నాటక సూత్రధారి ఆడే నాటకం లోపల మనం పాత్రధారులు కానీ సూత్రధారులు కావా. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి. ఆగో మనం అటువంటి ఒక మన ప్రాణం పోయే కాడికి మన పాదాలు జవనాత పడతాయట, పంత వడకాడికి పాదాలు జవనత పడతాయట. దక్కడ జత్తన్న వేంద్ర అని అంటే ఇక్కడికి దొబ్బేసుకుపోతాడట దేవుడు. ఈ రాజు మరి బిడ్డలెత్తుకో సంబరపడుతున్నాడు. అందుకొరకే అంటారు ఇచ్చటోడు ఈశ్వరుడు, రాత రాసేవాడు బ్రహ్మదేవుడు, కొంటపోయేవాడు యముడే యమధర్మరాజు. ఆ బ్రహ్మదేవుడు ఈ రాజు బిడ్డ పుట్టుడే తండ్రి గండాన పుట్టింది. ఆనాడు భగవంతుడు ఏమని చెప్పిండు? బిడ్డ పుడితే మీకు సీతమ్మ బాధలు, బిడ్డ శ్రీదేవి బాధలు, రేణుక ఎల్లమ్మ ఏ బాధలను చెప్పలేదా? ఏ బాధకైనా వర్చుకుంటారు అనుకునే తల్లి, కానీ సావర్ణ మాట ఆ తల్లికి ఏమెరక, భర్త చచ్చిపోతాను అన్న ముచ్చట ఆ తల్లికి ఏమెరక. అక్కడ బ్రహ్మదేవుడే ఆ కుంతలేశ్వర మహారాజు ఆయుష్ గీతం అలిపేస్తున్నాడు. ఇక్కడ యముడు యమధర్మరాజు ఆ కాలపాశం బట్టి రాజు మీద ఎత్తున్నాడు యమధర్మరాజు. కాలపాశమా రాజు మీద ఎయ్యంగా. అందుకొరకే అంటారు అవ్వలాల అక్కలాల ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి.
సిద్ధ స్వాతి వాన ఏకమై కురువంగా చిప్పలో పడెను ఒక చినుకు, ఆ చిప్ప బయలి బాయే ముత్యమెగసి బాయే, ఆ చిప్పతో ఒక మాట చెప్పిపోయినదా. తానెవరో తన వారెవరో ఇల్లాలెవరో పిల్లలెవరో జీవా తానెవరో తన వారెవరో. గుట్ట చుట్టూ తిరిగేటి రట్టాటి ఒకటి పెట్టెను ఒక తెట్టే ప్రేమతోని, ఆ తేనె తాగి బాయే ఈగలగసి బాయే, ఆ తెట్టెతోనొక మాట చెప్పిపోయినయా. తానెవరో తన వారెవరో ఇల్లాలెవరో పిల్లలెవరో జీవా తానెవరో తన వారెవరో. గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టి గూటిలోన రెండు గుడ్లు పెట్టే, ఆ గుడ్డు పగిలి బాయే పిల్లలగసి బాయే, ఆ గుటితో ఒక మాట చెప్పిపోయినయా. తనెవరో తన వారెవరో ఇల్లాలెవరో పిల్లలెవరో జీవా తనెవరో తన వారెవరో. ఈ తను వెళ్ళిపోవంగా మరి మనిషి బతుకున్న నాడు భూమి మీద బతుకున్న నాడు ఎడ్లు నాదంటాడు, వ్యవసాయం నాదంటాడు. ఆ కొడుకులు నా వాళ్ళు, బిడ్డలు నా వాళ్ళు, భూములు నాయి, సాగర్ నాయని ముడతాడు. కానీ ఈ తను వెళ్ళిపోవంగా కొడుకులు రారు, బిడ్డలు రారు, మరి కట్టుకున్న ఇల్లు రాదు, సంపాదించుకున్న భూములు రావే అవ్వా.
ఛానల్ ఛానల్ ఛానల్.
చూడండి అవలాల అక్కలాల, మనిషి ప్రాణం పోవంగా భగవంతుని మీద నింద పెట్టుకోడు. ఏదన్నా ఒక్క నింద పెట్టి మనసులో పానం కొంట పోతాడు దేవుడు. రాజు బిడ్డలెత్తుకోవంగానే ఆ నింద ఎట్లా మోపుతాండు భగవంతుడు. మరి ఆ కాలపాశం వెయ్యంగానే ఇక కుడికాలు మీదకెళ్ళి రారాజుకో,
కుడికాలు మీదికెళ్ళి ఆ రాజుకో,
ఇక కుడికాలు మీదకెళ్ళి రారాజుకో,
కుడికాలు మీదికెళ్ళి ఆ రాజుకో,
ఇక కుడి చేతి మీదకెళ్ళి నారాయణ,
అయ్యో కుడి చేతి మీదికెళ్ళి నారాయణ,
ఇక పక్షవాత రోగమన్నా ఘటనాయన,
ఇయ పక్షవాత రోగం అన్నా గడనాయన,
అయ్యో పక్షవాత రోగమన్నా ఘటనాయన,
ఇయ పక్షవాత రోగం అన్నా గడనాయన,
ఇక కాలు వంకారవాయే రారాజుకో,
ఇయ కాలు వంకారవాయే ఆ రాజుకు,
ఇక చేతి వంకారవాయే నారాయణ,
ఇయ చెయ్యి వంకారవాయే నారాయణ,
ఇక నోరు వంకార కూడా పోతున్నదా,
ఇక నోరు వంకార కూడా పోతున్నవా,
ఇక గిరగిర తిరిగినాడు రారాజు.
ఇక గిరగిర తిరిగినాడు రాజు
ఇక ధరణి మీద అడ్డం వాడే ఓ దేవుడా.
ఇక ధరణి మీద జంపాడే ఓ దేవుడా.
ఇక చేతులున్న కన్న బిడ్డ నారాయణ.
చేతులున్న కళ్ళ బిడ్డ నారాయణ.
ఇక జారిపోయి కింద వాడే ఓ దేవుడా.
ఇక దారిపోయి కింద వాడే ఓ దేవుడా.
ఇక అల్లికి లలిత ఉంది నారాయణ.
అల్లి మిక్కిలైతే ఉంది నారాయణ.
ఇక అనుమానం వస్త ఉంది రారాజుకో.
ఇక అనుమానం అంత ఉంది ఆ రాజుకు.
ఇక దొంగలు దోసినట్టు కాబట్టనా,
ఇక దొంగలు దోసినట్టు కాబట్టనా,
ఏమా దూతాలు తరిమినట్టు కాబట్టనా.
ఇక దూతాలు తరిమినట్టు కాబట్టనా.
ఇక భార్య కంపు చూసే రారాజు,
భార్య మోకము చూస్తే రాజు,
ఇక భార్య కంపు చూసే రారాజు.
భార్య మోకము చూస్తే రాజు.
బామా ఓ బావా,
నా బావరావ చిన్నదానా నా భార్య,
నా బావరావ చిన్నదానా శకుంతలా,
నా బావరావ చిన్నదానా శకుంతల.
బావా ఇది ఏమి కలిమాయ నా భార్య,
అయ్యో ఇది ఏమి కలి మాయా నా భార్య,
ఈ మాయ నాకు తెలవదాయే ఓ బావా,
ఈ మాయ నాకు తెలవదాయే ఓ మామ,
ఈ మాయ మీద మన్ను అయ్యా నా భార్య,
ఈ మాయ మీద మన్ను అయ్యా నా భార్య.
ఇక ఇంతల ఇంతలో నా ఓ బావా,
ఇక ఇంత ఇంతలోన ఓ మామ,
నాకు అల్లు మెక్కిలైతే ఉందే నా భార్య,
నాకు అల్లికి ఉందే నా భార్య,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉందే ఓ బావా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉందే ఓ బామ.
నాకు 7000 ఎములల్లు ఓ బావా,
ఇక 7000 ఎములలు ఓ బామ,
నా కళ్ళల్లగన వాడే ఓ బావా,
నా కళ్ళ వాడే ఓ బామ.
నేను బతికినంత సేపు బామా నా భార్య,
నేను బతికినంత సేపు బామ నా భార్య,
ఇక బావ నేను బతకలేనే నా భార్య,
బావ నేను బతకలేనే నా భార్య.
ఇక బిడ్డలు నా బిడ్డలాని ఓ బావా,
ఇక బిడ్డలు నా బిడ్డలాని ఓ బామ,
నా ప్రాణానికి తెస్తివానే శకుంతలా,
నా ప్రాణానికి ఎత్తివానే శకుంతలా,
నా జీవనానికి తెస్తివానే ఓ బావా,
నా జీవనానికి ఎత్తివానే ఓ బామ.
మన సంసార జీవితంలో నా భార్య,
మన సంసార జీవితములా నా భార్య,
మనకు ఒక్కనాడు లొల్లి లేదే శకుంతలా,
మనకు ఒకనాడు తల్లి లేదే శకుంతలా,
మనకు ఒక్కనాడు చవడం అన్నా లేబాయనా,
మనకు ఒక్కనాడు దవడమన్నా లేపాయనా,
నీ జంట వాసిపోతా ఉన్నా నా భార్య,
నీ ధనవాసి బోధ ఉన్నా నా భార్య.
అయ్యో బావ రావే బావా, బావ రావే బావా, బావ తిన్నారా
అయ్యో బావ రావే బామ, బావ రావే బామ. అయ్యో బావ చిన్ననానా, అయ్యో చిన్ననాడు మనది, అయ్యో తిరగలాది జంట, అయ్యో సిట్టి పయ్యడి కాలు, అయ్యో కాలవచ్చన దేవి పలుసునాడు మనది, అయ్యో పావురాల జంట పాసిపోయ్యడి కాలం, ఇక కాలమంటే దేవి అలనాడు మనది ఇక అందమైన జంట అడవి లోపల వెలిసేటి ఇక కలకాలమచే మన జంటను బామ ఆ దేవుడు లేదు నరుడు నమ్మలేదు.
చిన్ననాడు మనది చిలికలాది జంట, చిట్టిపోయేది కాలం కాలవచ్చన దేవి పలుసునాడు మనది పావురాల జంట, పాసిపోయేది కాలం కాలవచ్చిన దేవి ఆనాడు మనది అందమైన జంట అడి లోపల వెలిసేది కలిసకాల మన జంటను బావా ఆ దేవుడు నరుడు నమ్మలేదు. బావాతో వంటి మనం పోతే నా భార్య
బాబాతో వంటి మన పోతే నా భార్య
మరణాలు మొగలనలే ఓ బావా,
మగాళ్ళు మగాలనాలేదు.
ఈ అన్న ఎల్లలన్నరమ్మా నా భార్య,
నువ్వన్న ఎల్లలన్నరమ్మా నా భార్య
మన అన్న చెల్లాల జంట ఓ బావా,
మన అన్న చెల్లాల ఓ బావ
ఇక అడవిలా గలవట్టే ఓ బావా.
ఈ అడవిలోన గలవట్టే ఓ బావ.
లంగకు దొంగకు నూరేళ్ళంటారు, నూరేళ్ళ ఆయుస్ అంటారు, ఐదోళ్ళకి అర్ధాయుస్ అంటారు. ఓ బామా శకుంతల దేవి, నా ప్రాణం పోతుందన్న భయం నాకు లేదు గాని బామా, ఆ గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారం ఆట, పల్లె పంతులుంటే బడి శృంగారం అన్నారు. ఇంటి లోపల ఇద్దరాలు మొగలు కలిసి ఉంటే ఆ ఇల్లు శృంగారం అన్నరే దేవి. ఆ భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యతోనే భర్తకు సుఖమాట. భర్త లేని ఆడోళ్లకు మరణం ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి ఆటనమ్మా. నిన్ను భర్త లేని ఆడదాన్ని చేసిపోతన్న బామా, నీ కష్టమనిగా రాను, నీ కష్టమనిగా రానే, నీ బాధలనిగా రాను.
నీ కష్టమడిగా రానే, నీ కష్టమడిగా రానే, నీ బాధలడిగా రాను.
మన బిడ్డ బయలవు బామా, బిడ్డ పుట్టింది కాని బామో, బిడ్డ నోట నన్ను నాన్నని పిలవలేదు, నిన్ను అమ్మాని పిలవలేదు.
మన బిడ్డ బయలవే బామ,
నీ ఆశ తీరక ముందు, నన్ను బాబాని పిలవక ముందు, నా భ్రమ తీరక ముందు నా ప్రాణం పోతుంది. ఓ బిడ్డ, ఇక నిన్ను కన్నా బిడ్డ నీ రాతగానా లేదు, కానీ భూమి మీదేసి నీ కష్టమేమి బిడ్డ నేను చూడలేదు.
నిన్ను కన్నే బిడ్డ, నీ రాతగానా లేదు, పని భూమి లేసి నీ కష్టమేమి బిడ్డ, ఇక నేను చూడాలేదే.
ఏ బిడ్డలకైనా చూడుండ్రి, ఆపదచ్చినాడు దేవతానికి రాదు, ఆపదచ్చినాడు దేవుడు ఆదికి రాడు, ఆపదచ్చినాడు బిడ్డ కవ్వాది కత్తది, బాధలచ్చినాడు బాబాది కత్తడాట. మా కడుపు లోపల ఎందుకు పుడితివే బిడ్డో? ఏ బుచ్చగాళ్ళ కడుపు లోపల నువ్వు పుట్టినా నీకు బాధలు ఉండపోవు, నీకు ఎన్నడు తెల్లవారుతుందా అని బామా నా ప్రాణం పోతున్నదా అని ఆ బిడ్డను తీసి భార్య చేతుల పెట్టి, ఓ బామ శకుంతల దేవి, ఇక నా భర్తే ప్రాణం పోయింది, నా బతుకు ఎందుకు, ఈ బిడ్డ పాడు వాడని నీకు కోపం వచ్చి రేపు బిడ్డ పెరిగి పెద్దగా అయినాక నువ్వు పుట్టకున్నా నా భర్త చనిపోకపోవచ్చు అని అనుకోని నీ మనసుకు బాధ అనిపించి మన బిడ్డలు ఒక్క మాట నీ నోట నొచ్చి నోట మాట అన్నా చెడన్న చెంప దెబ్బ కొట్టినా మన బిడ్డ మనసు నొచ్చిపోయి ఏ బాయి చూసుకున్నా, ఏ చెరువు చూసుకున్నా మన కళ్ళ కడిపే బావా గండి పోతుంది బావా, మన కన్న కడుపే బావా, లూడి పోతుంది బావా.
నాదా ఏ బాయి దూసుకున్నా, ఏ చెరువు దూసుకున్నా, నా కళ్ళ కడిపే బామా, ఇయ్య గండి పోతది బామా, మన కళ్ళ కడిపే బామా, లూడి పోతది బామా.
బిడ్డను సాది పెంచి పెద్ద అయ్యి ఎత్తి ఒక ఇంటికిచ్చి పెళ్లి అయ్యి వారి కొడుకులు పైన బిడ్డ పైన అని చెప్పి ఇక ఎవలాలా ఎవలాలా ఓ ఎవలాలో నా ఎవలాలా,
ఇయ్య ఎవలాల ఎవలాల ఓ ఎవలాలో నా ఎవలాల,
అయ్యో ఎవలాలా ఎవలాలా ఓ ఎవలాలో నా ఎవలాలా.
ఎవలాల ఎవలాల ఓ ఎవలాలో నా ఎవలాల.
ఇక అంత తండ్రి రాజు రా అయ్యో రామా రాఘవ రాజా,
ఇయ్య అంతదండి రాజురా అయ్యో రామ రాఘవ రాజా,
రాజు విలవీలా కొట్టుకొని ఓ ఎవలాలో నా ఎవలాలా,
రాజు విలవీల కొట్టుకొని ఓ ఎవలాలో నా ఎవలాల.
రాజు విసన ప్రాణమే అయ్యో రామా రాఘవ రాజా.
రాజు విడవట్ట ప్రాణము అయ్యో రామ రాఘవ రాజా,
అయ్యో విడువట్ట ప్రాణమే అయ్యో రామ రాఘవ రాజా.
రాజు విడవట్ట ప్రాణము అయ్యో రామ రాఘవ రాజా.
కన్న తల్లి శకుంతల దేవి అమ్మో,
ఏ
ఓ నాదా కుంతలేశ్వర రాజా, నన్ను ఒంటరి దాన్ని చేసి నువ్వు వెళ్ళిపోతివా. ఓ నాదా, ఓ నాద ప్రాణేశ్వరా, భర్తతోటి భార్యకు సుఖమన్నారు, భార్యతోటి భర్తకు సుఖమంటారు నాదో. భర్త లేని ఆడవాళ్లకు బదనాములు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అన్నారు నాదో. సతికి పతి ఆసర, పతికి సతి ఆసర అన్నారయ్యా. గిడగాని కోతిని వేసి ఏడిళ్ళ పెళ్లి కోడి వేసి పోతివా నాదా. నాకు ఎన్నడు తెల్లారాల ఎన్నడు పొద్దుకు కాలనో ఓ నాదా కుంతలేశ్వర రాజా. నాదా ప్రాణేశ్వర, శరణు వరు గల్లు కూడా శంభుని గుల్లా కాడ మందరించి మాయా వైదివా ప్రాణనాదా. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా నా ఈడు వాసి పోతివా.
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నాయుడు వాసి పోతివా.
అయ్యో శరణు వరు గల్లు కోట శంభుని గుళ్ళ కాడ మందరించి మాయావైతివా ఓ ప్రాణానాదా. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా నాయుడు అది పోదివా.
ఓ ప్రాణనాథా. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నాయుడు వాసి పోతివా.
మనము ఇద్దరము ఉండేది మన ఇంటి లోపల ఒంటరిని వేసి పోతివా ఓ ప్రాణానాదా. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా నాయుడు అది పోతివా.
ఓ ప్రాణనాథా. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నాయుడు వాసి పోతివా.
అయ్యో ఇద్దరము వేడి అటుముటి అలా ఇద్దరిని రమ్మన్నదా ఓ ప్రాణానాదా. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా నాయుడు వాసి పోతివా.
ఓ ప్రాణనాథా. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నాయుడు వాసి పోతివా.
ఓ నాదా, నాదా మనకిద్దరు కొడుకులు మనకొక్క బిడ్డ అని నాదా సంబరపడేటి అల్ల సంతోషపడేటి అల్ల ఆ దేవుడు నాదా నీ ప్రాణం ఉండదు. ఓ నాదా, నాకు ఎన్నడూ తెల్లారాలే, నాకు ఎన్నడూ పొద్దుకు కారనాదా. పొద్దు వర్షకాల మన పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎన్నడూ పొద్దుకు కారనయ్యా. ఓ నాదా, ఈ పచ్చునూరు గ్రామం లోపల నెలవేరి వారిల్లల్లా కన్న తండ్రి నరసయ్య ప్రాణము పోవంగా పోలేక ఆ జీవి పొలనాడిన నాడు తనగన్న ఇద్దరు కొడుకులు, ఆ ఇద్దరు కొడుకులు ఆది కచ్చిండ్రు.
అయ్యయ్యో,
తనగన్న బిడ్డ సుశీల ఆది కచ్చరా. ఆత్మగల్లా పెద్ద కొడుకు హనుమంతు, చిన్న కొడుకు మండన్న, ఆ బిడ్డ సుశీలవా. ఆత్మగల్ల వాళ్ళు చేసుకున్న భార్య యాది కచ్చరా. ఓ నాదా, నన్ను వేసుకోని ఉసుకపడపోతివి, నిన్ను వేసుకోని నేనే ఉసుకపడలేదు నాదా. ఈడుగాని ఈడుల నా ఈడు వసుకుదే. అగ చూడుండ్రి ఎవరారా, ఆడదానికి అన్నల రాజ్యం అడవి రాజ్యము, కొడుకుల రాజ్యము కొండ రాజ్యము, చేసుకున్న భర్త ఉంటే ఆడవాళ్ళ కలిసి రాజ్యం అంటారు. మన బిడ్డ పుట్టింది, పెరిగి పెద్దదైనాక నాదా అమ్మారి నన్ను విలువలేదు, నా ఆశ తీరలేదు నాదా, బాబు అని నిన్ను విలువలేదు, నీ భ్రమ తీరపాయనా. నాకన్నా ముందు నీ ప్రాణము వాయనా, కొడుకుల చేతుల్లో నా బతుకు చేసిపోతివా, కోడళ్ళ చేతి గంజి లాగు పోతివా. మన బిడ్డ చిన్నది, మన బిడ్డ ఆలన చూడబోతివి. అలా చూడుండ్రి ఎవరాల కొడుకులు బిడ్డల భూమి మీద ఉంటే ఆపద చిన్నాడు ఏ బిడ్డలకైనా ఏ దేవుడు అదికి రాడు, దేవత అదికి రాదు. కాలుకు ముళ్ళు ఇరిగినాడు కాని కష్టం అంతే. ఆపద చిన్నాడు బిడ్డలకు ఆ బాధ కత్తది, బాధ కలిగినాడు ఆ బాధ కత్తడాడనే అమ్మో. కన్న తల్లి చూడండి ఎవలారా, కలకల కలకల కన్నీరు పెడుతుంది ఆ తల్లి శకుంతలాదేవి. అప్పటికైనా ఇప్పటికైనా ఇంట్లో అడిగేడుస్తుందంటే ఇంటి పక్కోళ్ళు ఇంటి ముందటోళ్ళు అందరు వస్తున్నారు, అయ్యో మన రాజు కుంతలేశ్వర మా రాజు మంచివాడు, అయ్యో రాజు అర్ధరాత్రి వెళ్ళ రాజు ప్రాణం ఎట్లా వాయనా.
అవ్వా ఎప్పుడు పోయిందవ్వా?
అగ చూడండి ఎవరాలు అప్పటికైనా ఇప్పటికైనా మంచోళ్ళు చచ్చిపోతే 10 మంది వస్తారు, కన్నీళ్ళు తీస్తారు, చెడ్డ పేరు తెచ్చుకొని చచ్చిపోతే ఆడున్నప్పుడు ఆగిండా మన అమ్మాయి అడుగు పట్టింది, గర్వం గంగమ్మ కొట్టింది, మంచిగానే సచ్చిండురా అని అలికేసిన ఆకిలి కొసాకిలి కూడా ఎవరు దొక్కవారు.
రాజు కుంతలేశ్వర మహారాజు మంచోడు కాబట్టి అయ్యో రాజు ప్రాణం బాయనని ఊళ్ళో ఉన్న ప్రజలందరూ కన్నీళ్లు తీస్తున్నారు. కన్న తల్లి ఏమనుకున్నది, నా కొడుకు సూర్యకాంత మహారాజుకు తెలవకపాయనా, నా కొడుకు చిన్న కొడుకు చంద్రకాంత మహారాజు నా కొడుకులకు తెలవకపాయనా, నా కొడుకులు రాకపాయిరి, నా కోడళ్ళు రాకపాయిరి, వాళ్ళు అంతా పురంలో ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పోయి నా కొడుకుల తోలుకొచ్చి నా భర్తను మా వంశము లోపల కాట్నం పేర్చి కాలబెట్టే వంతు లేదు, తను సొంత భూమి లోపల మూడు ముళ్ళ బొందతోడి బొందదానం వేసే వంతు మాకున్నది. అయ్యో నా కొడుకులు ఇంకా రాకపాయే, ఇప్పుడే నా కొడుకుల మేడల్లో పోయి తోలు కత్తరాని కన్న బిడ్డను ఎత్తుకున్న తల్లి శకుంతలాదేవి కొడుకులున్నా మేడకత్తదమ్మా దైవామా వరమా, కొడుకులున్నా మేడకత్తదమ్మా దైవామా,
కొడుకులున్న మేడగత్తరమ్మ దైవమా ఓ రామా.
ఆ తల్లి శకుంతలాదేవి దైవామా వరమా,
నా తల్లి శకుంతల దేవి దైవమా ఓ రామా.
కొడుకులున్నా మేడకత్తదమ్మా దైవామా వరమా,
కొడుకులున్న మేడగత్తరమ్మ దైవమా ఓ రామా.
కొడుకరారా సూర్యకాంతరాజా దైవామా వరమా,
కొడుకరారా సూర్యకాంత రాజా దైవమా ఓ రామా.
కొడుకరారా చంద్రకాంతరాజా దైవామా వరమా,
కొడుకరారా చంద్రకాంత రాజా దైవమా ఓ రామా.
కుమారా
కొడుకరారా సూర్యకాంత రాజా దైవమా ఓ రామా.
కొడుకరారా చంద్రకాంతరాజా దైవామా వరమా,
కొడుకరారా చంద్రకాంత రాజా దైవమా ఓ రామా.
కన్న తల్లి చూడుండి శకుంతలాదేవి బిడ్డని ఎత్తుకున్నది. ఇద్దరు కొడుకులు సూర్యకాంతరాజు, ఆ కొడుకు చంద్రకాంత మహారాజు బయటికి వచ్చారా. కొడుకా సూర్యకాంత రాజా, కొడుకా చంద్రకాంత రాజా,
అయ్యో అమ్మా ఎప్పుడు వచ్చినవే? అమ్మా అమ్మా అమ్మా
మనకల్ల కొడుకు
మా అవ్వా ఎప్పుడు వచ్చినావు అమ్మా?
కొడుకా, మీకు జన్మనిచ్చిన తండ్రి మీ తండ్రి కుంతలేశ్వర మహారాజు చచ్చిపోయిండురా కొడుకా.
అమ్మా అయ్యో తండ్రి చచ్చిపోయిందా?
బంగారు కొడుకు, బంగారు కొడుకు, బంగారు కొడుకు.
నీ అవ్వా మంచి శుభవార్త చెప్పినవే అమ్మా.
నలవక పోడా.
ఒరే పిచ్చి రాజా కొడుకు, కన్న తండ్రి చచ్చిపోతే శుభవార్త అంటారా?
నీకేమేరకరా, ఏం నీకేం తెలుసురా?
నాకేం తెలియదా?
ఎందువల్ల
మోస్ట్ నీకు తెలుస్తుంది కావడి పరువు.
ఏమొస్తాను నాయన?
అరే వాడు సావన్నాని మేము ఎన్ని రోజులారా ఎదురు చూడవచ్చు.
ఎందుకురా?
చూడండి నా బంగారు కొడుకు.
ఆనాడు కరువత్తే
వాడు సత్తనే మాకు పెత్తనం వస్తుంది అనుకున్నాం. ఈ రాజ్యం లోపల దేశం లోపల వాడు బతుకున్నప్పుడు వాడు సామాన్యుడు ఆరా, వాడు ఆగినారా?
ఆయన ఆర్రవాడు
పట్నం మీది ప్రజలందరూ ఊరికి వచ్చి అయ్యా కుంతలేశ్వర మహారాజా అని దండం పెడితే అందరికి పట్నం మీది ప్రజలందరికీ నబరొక్క ఎకరం నబరొక్క ఎకరం భూదానం చేసిండు.
అంతే
కొడుకులు బతకన్నా అని చూసినారా?
లేదు. ఓ పిల్లగా, కళాకారులకు మరి ఒకసారి ఛాయ్ వచ్చిందావా?
ఓయ్.